మన Tollywood ఇండస్ట్రీలోని సినీ హీరోల, హీరోయిన్ల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు నెట్టింట్లో ఎంత వైరల్ అవుతున్నాయో మనందరికీ తెలిసిందే. అలా ఇప్పుడు సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్న న్యూస్ ఏదో కాదు, ఉయ్యాల జంపాల సినిమాతో హీరోగా పరిచయమైన యంగ్ హీరో రాజ్ తరుణ్ వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. తనను ప్రేమించి పెళ్లి చేసుకుని మోసం చేశాడు అంటూ రాజ్ తరుణ్ ప్రియురాలు అయిన లావణ్య వెలుగులోకి తీసుకొచ్చిన షాకింగ్ నిజం ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేస్తోంది. మరి హీరో రాజ్ తరుణ్కి లావణ్యకి ఉన్న సంబంధం ఏంటి, అసలు ఆవిడ ఎలాంటి విషయాలను బయటకు తీసుకువచ్చింది అన్న వివరాల్లోకి వెళ్తే, హీరో రాజ్ తరుణ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అంటూ చెప్పుకొస్తున్న లావణ్య వెలుగులోకి తీసుకొచ్చిన వివరాలు ఏంటయా అంటే, ఈవిడకి హీరో రాజ్ తరుణ్కి దాదాపు 14 ఏళ్లుగా రిలేషన్షిప్ ఉందట. లివ్ ఇన్ రిలేషన్షిప్లో కూడా ఉండడం జరిగిందట. అంతేకాదు, 2010లో వీళ్ళిద్దరూ ప్రేమని ప్రపోజ్ చేసుకోవడం, 2014లో హీరో రాజ్ తరుణ్ లావణ్యాన్ని పెళ్లి చేసుకున్నాడట. ఆ తర్వాత ఆమె గర్భవతి కూడా అవ్వడం, తర్వాత అతను అబార్షన్ కూడా చేయించాడు అంటూ చెప్పుకొచ్చింది. అంతేకాదు, హీరో రాజ్ తరుణ్కి 70 లక్షలకు పైగా ఆర్థిక సహాయం చేసిందని, అతడి దగ్గర ఉన్న 12 కుక్కలతో దాదాపు 6 ఇళ్లకి పైగా మారామని, ఈ మధ్య కాలంలోనే హీరో రాజ్ తరుణ్ తనని దూరం పెట్టాడని, హీరోయిన్ మాల్వీ రాజ్ తరుణ్లు ఇద్దరూ కలిసి కేసులో ఇరికించారని, రాజ్ తరుణ్ నన్ను దూరంగా పెట్టాడు, మోసం చేశాడు అంటూ ఆమె ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాల్లోనూ వివిధ రకాల ఛానల్లోనూ ప్రింట్ మీడియాల్లో వెలుగులోకి తీసుకొస్తున్న విషయాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్నాయి. పైగా ఈవిడిచ్చిన ఫిర్యాదు మేరకు రాజ్ తరుణ్ని A1 గాను మరియు హీరోయిన్ మాల్వీ మల్హోత్రాని A2గా కేసు కూడా నమోదు చేయడం జరిగిందట. ఏది ఏమైనప్పటికీ వెండితెరపై యంగ్ హీరోగా ఉయ్యాల జంపాల సినిమాతో మంచి టైమింగ్ ఉన్న కామెడీ హీరోగా గుర్తింపు. ఆ తర్వాత రాజ్ తరుణ్ ఎన్నో సినిమాలలో నటించి తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న ఇతడు చాలా రోజుల తర్వాత హీరో నాగార్జున నటించిన నాసామిరంగా సినిమాతో మళ్లీ వెండితెరపై చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత కనిపించడం జరిగింది. అలాంటి రాజ్ తరుణ్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయం, అందులోనూ రాజ్ తరుణ్ ప్రియురాళ్ళని భార్యనని చెప్పుకుంటున్న లావణ్య వెలుగులోకి తీసుకువచ్చిన షాకింగ్ నిజాలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.